జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. పాల్గొన్న జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు. కేసీఆర్ పాలన ఐఫోన్లా ఉంటే రేవంత్ రెడ్డి పాలన చైనా ఫోన్లా ఉంది. ఐఫోన్కు చైనా ఫోన్కు ఎంత తేడా ఉంటుందో కేసీఆర్కు రేవంత్ రెడ్డికి అంత తేడా ఉంది. చైనా ఫోన్ చూడటానికి బాగుంటుంది, కానీ సరిగ్గా పని చేయదు. మాటలు చెప్పి బీసీల ఓట్లు వేయించుకొని బురడి కొట్టిన సీఎం రేవంత్ రెడ్డి ఏ కులంలో ఎంత జనాభా ఉన్నారో లెక్కలు ఎందుకు బయట పెట్టడం లేదు? తూతూ మంత్రంగా మంత్రి పొన్నం ప్రభాకర్ బీసీ సంఘాలతో సమావేశం పెట్టారు. స్వయంగా మంత్రి ఎందుకు సమావేశం అవ్వడం లేదు? బీసీ ఉద్యమం చేస్తున్న నాయకులతో ముఖ్యమంత్రి మాట్లాడలేకపోవడం బీసీలను అవమానించడమే. బీసీ కుల సంఘాలతో ముఖ్యమంత్రి చర్చలు జరపాలి. 42% రిజర్వేషన్లు ఇచ్చే వరకు ఉద్యమం ఆగదు. మరో తెలంగాణ పోరాటం తరహా పోరాటానికి బీసీలంతా సిద్ధంగా ఉండాలి. తప్పుడు జనాభా లెక్కలు చెప్పడంతో బీసీ సమాజం అట్టడుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి వెంటనే బీసీ కుల సంఘాలతో చర్చలు జరపాలి. 52% బీసీలు ఉన్నారని 2014లోనే కేసీఆర్ లెక్క తేల్చారు. కానీ లెక్క పెట్టడం కూడా రాని రేవంత్ రెడ్డి సర్కారు తప్పుడు లెక్కలు చెబుతుంది.